అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, చాలా రోజుల తర్వాత నేను వీడియో చేయడం జరుగుతుంది. 2-3 రోజుల నుంచి మన గుంటూరు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మీద ఒక వీడియో, ఒక ఫేక్ వీడియోను ట్రోలింగ్ చేస్తూ అతనికి, అతని క్యారెక్టర్కి అసాల్ట్ చేస్తున్నారు. ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో క్లియర్గా మార్ఫింగ్ చేసినట్లు కనబడుతుంది. ఎవరైతే మహిళ ఉందో ఆ వీడియోలో ఒక మహిళతో ఇతను మాట్లాడుతున్నట్లు వచ్చిన వీడియోలో ఎవరైతే మహిళా సోదరిమణి ఉందో ఆమె తన భర్త కోసం సెల్ఫీ వీడియో ఏదో నేను తీసినాను, ఆ వీడియోను ఎవరో హ్యాక్ చేసి ఈ విధంగా మార్ఫింగ్ చేశారని తన భర్తతో కలిసి ఆమె గుంటూరులో కూడా పోలీసు వాళ్ళకి శనివారం రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రాజకీయాలు అన్నది ఒక హుందాతనంగా చేయాలా. ఎవరైనా సరే ఒక వ్యక్తి క్యారెక్టర్ని అసాల్ట్ చేస్తూ అతని గురించి ఈ విధంగా కానీ చేసుకుంటూ పోతే సమాజంలో రేపు ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా చెప్పే ఆస్కారం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే గురించి ఒక మార్ఫింగ్ వీడియోని తీసుకొని వచ్చి అతని మీద పిచ్చి పిచ్చిగా అతని క్యారెక్టర్ని అసాల్ట్ చేస్తుంటే వాళ్ళ భార్య కానివ్వండి, వాళ్ళ బిడ్డలు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, వాళ్ళ బంధుమిత్రులు కానివ్వండి, వాళ్ళ అక్క చెల్లెలు కానివ్వండి, వాళ్ళందరికీ ఏ విధమైన ఫీలింగ్స్ వస్తాయి, వాళ్ళు ఏ విధంగా హర్ట్ అవుతారనేది కూడా ఆలోచించకుండా ఇంత నీచమైన రాజకీయం చేస్తున్న వ్యక్తులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకైతే నేను ఖచ్చితంగా మిమ్మల్ని అల్లా కూడా క్షమించడని చెప్పి చెప్తున్నా. సోదరులారా, నసీర్ అహ్మద్ దాదాపు నాకు 15-20 సంవత్సరాల నుంచి తెలుసు. అతను ఒక మంచి వ్యక్తి, 5 పూట్ల నమాజు, అదేవిధంగా అల్లా ప్రవక్త అడుగుజాడల్లో నడుస్తూ అల్లా అంటే భయం భక్తులతో జీవించే వ్యక్తి అతను. గుంటూరులో చాలామంది జమాత్కి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. వాళ్లతో సత్సంబంధాలు కలిగి 5 పూట్ల నమాజ్ చదువుకుంటూ అతని వ్యాపారం చేసుకుంటూ 10 మందికి సహాయం చేస్తున్నాడు కాబట్టే అతను ఎమ్మెల్యే లాగా గెలిచాడు అక్కడ. నాకు బాధ వేసింది ఏంటంటే, ఎవరైతే అక్కడ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే లాగా నిలబడి మా సోదరిమణి ఓడిపోయిందో ఆ వీడియో గురించి ఒక మహిళ అయి ఉండి ఆమె మాట్లాడడం నిజంగా నాకు ఎందుకో చాలా అసహ్యంగా అనిపించింది. ఈ సబ్జెక్ట్ గురించి ఎవరు మాట్లాడటం లేదు, మాట్లాడుతుండేదే ముస్లింలే.
రాజకీయ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులని నేను చెప్పాలనుకోవటం లేదు, ఎందుకంటే ఇది రాజకీయంగా రంగు పూయాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆ ముస్తఫా వాళ్ళ కూతురు ఉందో ఆమె మాట్లాడుతుంది, అమ్మ ఎవరైనా నీకు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ దీంట్లో నసీర్ అహ్మద్ మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది, దీన్ని ఫోరెన్సిక్స్ ల్యాబ్కి పంపిమని చెప్తున్నావు కదా. అదేవిధంగా గోరంట్ల ఎంపీ ఆయన వేణు మాధవ్ ఏదో పేరుంది అతనిది, అతను <clears throat> బట్టలు విప్పేసి వీడియో చేస్తే ఆ వీడియో వైరల్ అయింది. ఆ వీడియో గురించి కూడా నువ్వు ఫోరెన్సిక్స్కి పంపివ్వండి, అతను చూపించిన గన్ ఒరిజినలా డూప్లికేటా అని చెప్పే ధైర్యం నీకుందా తల్లి? నీకెందుకమ్మా, నమాజ్ చదువుకోమ్మా, ముస్లిం సమాజంలో పుట్టినావు, ముస్లిం లాగా పుట్టినావు, తల మీద స్కార్ఫ్ వేసుకో, మళ్ళీ నువ్వు ముస్లిం అని చెప్పుకుంటావు. ఎందుకు ముస్లింల పరువు సిగ్గు తీస్తారు చెప్పండి మీరు? రాజకీయాల్లో వస్తే ఒక హుందాతనంగా బ్రతకడం నేర్చుకో తల్లి. నువ్వు ఆ స్టేట్మెంట్ ఇవ్వకపోతే నిన్నెవరు ఉరి తీయరు. కానీ ఎందుకు ఈ ఆతృత, ఎందుకు ముస్లిం సమాజాన్ని నాశనం చేసేస్తున్నారు? ఒక మహిళలాగా ఈ నువ్వు అక్రమ సంబంధాల గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. ఎవరు లేరా మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో? ఎవరు లేరా మీ నియోజకవర్గంలో? ఒకవేళ నువ్వు ఆ మాట చెప్పించాలనుకున్నా కానీ ఎవరు మొగోళ్ల చేత చెప్పించాలా? ఒక ఆడ మనిషిలాగా అయ్యి నువ్వు ఎందుకు ముస్లిం సమాజం పరువు తీస్తున్నావు? ఇప్పటికే ముస్లింలు అంటే ప్రతి ఒక్కరు కూడా ముఖం మీద ఉమ్మేసే పరిస్థితి ఉంది. ఎవరైనా కౌంటర్ పెట్టి నువ్వు వీళ్ళకి కూడా ఒక పార్టీ ఉంది కదా, వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ కదా, వీళ్ళ పార్టీ తరఫున రేపు ప్రెస్ మీట్ పెట్టి వేరే ఎవరో మహిళలు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ ఆ వీడియోలో ఎటువంటి తప్పు లేదు, అతను ఏదో ఆమెతో మాట్లాడినట్లున్నాడు కానీ ఎక్కడ కూడా బట్టలు విప్పేసి నగ్నంగా అతను లేడు, మీ పార్టీకి చెందిన ఎంపీ బట్టలు విప్పేసి నగ్నంగా ఉన్నాడు, ఆ వీడియో చూసి నువ్వు అది ఒరిజినలా రాంగా అని చెప్పి ఫోరెన్సిక్స్కి పంపిండి అని చెప్పి ఎవరైనా నీ కౌంటర్ కానిస్తే నీ తల ఎక్కడ పెట్టుకుంటావు? దయచేసి ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకోండి. ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేసి రాజకీయ లబ్ధి కోసం ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు లాక్కుంటూ వ్యక్తి యొక్క పరువుని హననం చేసే ప్రయత్నం ఎవరు చేసినా కానీ, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు చేసినా కానీ వాళ్లకు ఖబర్దార్, ఎక్కడ ఉపేక్షించను. అదేవిధంగా ఏదైతే ఆ వీడియో ఉందో 101% 3 రోజుల నుంచి నేను గమనిస్తున్నా, అది ఫేక్ వీడియో. ఆ వీడియోలో ఎక్కడ కూడా తప్పు లేదు. రెండోది ఏంటంటే అతను నసీర్ అహ్మద్ అనే అతను కూటమి ప్రభుత్వంలో ఉన్నా కానీ మొన్న వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి గుంటూరులో బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగితే అతను ఏదైతే కూటమి ప్రభుత్వంలో భాగస్వామి లాగా ఎమ్మెల్యే లాగా ఉన్నా కానీ ఆ కార్యక్రమానికి వచ్చి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాడని మర్చిపోబాకండి. ఎప్పుడు ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏ అన్యాయం జరిగినా కానీ అతను అతని స్థాయిలో గళం ఎత్తేవాడు. అదేవిధంగా అగ్రకులాల్లో ఉన్న పేదల కోసం కూడా అతను పోరాటం చేసినాడు కాబట్టే గుంటూరు లాంటి ప్రాంతంలో ఎమ్మెల్యే లాగా అతను గెలిచాడు. దయచేసి వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాల్ట్ చేసే విధంగా ఎవ్వరు కూడా, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కూడా ఇట్లాంటి చిల్లర కార్యక్రమాలు చేయబాకండి. యువతరానికి ముందుకు రానివ్వండి, రాజకీయంగా వాళ్ళకు ఎదగనివ్వండి. ముస్లిం సమాజం, అదేవిధంగా దళితులు, ముస్లింలు, బీసీలు వీళ్ళందరూ కూడా మనం చూస్తున్నాం రాజకీయంగా వెనుకబడిపోయి ఉన్నారు. ఎవ్వరు కూడా మాట్లాడటం లేదు దాని గురించి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ముస్లింలే మాట్లాడుతున్నారు. దయచేసి ఇటువంటి చిల్లర పనులు వదిలేసి హుందాతనంగా జీవించమని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.